హాయ్ అండి. మొన్న అయితే నేను కట్టుకున్న శారీ గురించి అయితే చాలామంది అడిగారనమాట. అందులో ఏమన్నా మోడల్స్ ఉంటే చూపించండి అని చెప్పి. ఇందులో ఏంటంటే 2 కలర్స్ వరకే అవైలబుల్గా ఉన్నాయండి. బాగా ఇవి కలర్స్ కానీ కాంబినేషన్ కానీ చాలామంది లైక్ చేశారనమాట. ఇవి చాలా అయితే అయిపోయినాయి, చాలా వరకు అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అయిపోయినాయి. మాత్రం 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరైనా నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. ఇట్లా వచ్చి ఏంటంటే మనకి ఇంకా లైటింగ్ కొంచెం తక్కువే కనిపిస్తుంది కానీ శారీ మాత్రము చాలా బాగుంటుందన్నమాట. శారీ బాగుంటుంది. దీనికి బ్లౌజ్ మాత్రము హైలైట్ అని చెప్పాలండి. ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చాడండి. బ్లౌజ్ పార్ట్ మొత్తము మనం ఫుల్ హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు, లేదా హాఫ్ హ్యాండ్స్ అన్నా పెట్టుకోవచ్చు అనమాట. శారీ మాత్రము బ్లౌజ్ పార్ట్ మాత్రము సూపర్ హైలైట్ అండి. ఇట్లా ఏంటంటే మనకి హ్యాండ్స్ దగ్గర ఇట్లా ఇట్లా మోడల్ అయితే ఇచ్చాడనమాట. శారీ మాత్రము చాలా బాగుంది. బ్లౌజ్కి చాలా హైలైట్ అనమాట. చూసారా బ్లౌజ్ అయితే ఎలా ఉందో, మనకి హెవీ అనిపించేస్తుంది. అందువల్ల శారీ మనకి మంచి హైలైట్ అవుతుందన్నమాట. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ అండి. మనం ఫుల్ హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు, లేదా హాఫ్ హ్యాండ్స్ పెట్టించుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇట్లా వర్క్ అంతా వచ్చింది కాబట్టి చాలా బాగుంటుందండి శారీ మాత్రము. ఎవరైనా సరే నచ్చిన వాళ్ళు 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీరు అడిగారు కాబట్టి మా ఈ వీడియో అనేది పెడుతున్నాను అనమాట. అంటే ఈ మీరు కట్టుకున్న శారీ కలర్స్లో ఏమన్నా కలర్స్ ఉంటే పెట్టండి అన్నారు కదా, అడిగిన వాళ్ళైతే చూసుకోండి. శారీ మాత్రము చాలా బాగుందనమాట. చూడండి, మనకి శారీ పార్ట్ వచ్చి ఇలా వస్తుంది. ఇది మనకి క్వాలిటీ మాత్రము చాలా బాగుంటుందన్నమాట. ఈరోజు అప్పటి నుంచి అనుకుంటూ ఉన్నాను పెడదాము పెడదాము అని, నాకే అనిపించలేదు అనమాట. వీడియో పెడితే బాగుంటుంది వాళ్ళు అడుగుతున్నారు కదా అని చెప్పి. మీరు అడిగితే నేను పెట్టకుండా ఉంటానండి. మనకి ఇట్లా శారీ అయితే మాత్రము ఇలా వచ్చేస్తుంది అనమాట. మనకి శారీ మాత్రము చాలా బాగుంటుందండి. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, మంచి లుక్ అనేది వస్తుందన్నమాట. ఇది వచ్చి 900 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. హైలైట్ అండి శారీకి మాత్రము. ఇందులో ఇంకొక కలర్ అయితే ఉంది, ఆ కలర్ కూడా చూపిస్తానండి. ఈ ఇంకొక కలర్ శారీ వచ్చి గ్రీన్ కలర్ అండి. ఈ కలర్ అయితే ఇది వచ్చి ఏంటంటే గ్రీన్ కలర్ అనమాట. ఈ కలర్ వచ్చి ఇలా ఉంటుంది. యాక్చువల్లీ ఏంటంటే ఈ శారీ ప్రైస్ వచ్చి మనకి 1000 రూపీస్ అండి. ఏంటంటే కొంచెం డిస్కౌంట్లో అని చెప్పి నేను 900 విత్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇద్దాం అనుకున్నాము. 900 విత్ ఫ్రీ షిప్పింగ్లో ఇద్దాంలే అని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో మనకి ఎక్కువ కలర్ ఆప్షన్స్ కూడా లేవు, 2 కలర్స్ ఉన్నాయని చెప్పి నేను వీడియో అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. ఎక్కువ మంది ఆర్డర్ పెడితే మనకి ఇవి అవుట్ ఆఫ్ స్టాక్లో ఉన్నాయి కదా అని చెప్పి. కానీ ఒక అమ్మాయి మాత్రం కామెంట్ చేసింది, శారీ బాగుంది అక్క, ఏమన్నా కలర్స్ ఉంటే పెట్టండి అని. ఇంకా అందుకని చెప్పి పెడుతున్నాను. ఇది వచ్చి ఏంటంటే గ్రీన్ కలరు, గ్రీన్ కలర్ కాదండి, కొంచెం ఇది ఒక కలర్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట. బ్లౌజ్ అయితే సూపర్ సూపర్ అండి. మీరు ఎవరు మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాళ్ళు ఎవరైనా టూ సారీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. బ్లౌజ్కి అయితే మనము మామూలుగా మగ్గం వర్క్ చేయించుకోవాలంటే మనకి 2000 పైన అయిపోతుంది అనమాట. ఇది వేసుకొని మనం మగ్గం వర్క్ లేదా కంప్యూటర్ వర్క్ చేయించుకోవాలన్నా మనకు 1000 పైనే అయిపోతుంది అనమాట. మనకి ఏంటంటే ఇంత మంచి వర్క్ అండి, అసలు చాలా బాగుందనమాట. మనకి చాలా కంఫర్ట్గా ఉండే వర్క్ అండి. హ్యాండ్స్ అయితే అసలు చాలా బాగున్నాయి అనమాట. నేను కుట్టించుకున్న తర్వాత నన్ను చాలామంది అడిగారు, శారీ చాలా బాగుంది చాలా బాగుందని. ఎందుకంటే నేనైతే హాఫ్ హ్యాండ్స్ పెట్టి కుట్టించుకున్నాను, దానివల్ల కొంచెం లుక్ అనేది ఎక్కువ బాగుందనమాట. మన ఇష్టము, హాఫ్ హ్యాండ్స్ అయినా పెట్టించుకోవచ్చు, ఫుల్ హ్యాండ్స్ అయినా పెట్టించుకోవచ్చు. మనకేంటంటే వెనక బ్యాక్ సైడ్ మొత్తం ఈ ఫ్లవర్స్ కూడా వచ్చేస్తాయి, హ్యాండ్స్కి వచ్చేస్తాయి, బ్యాక్ సైడ్ కూడా వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే శారీ మాత్రము ఇలా ఉందండి. శారీ మాత్రము చాలా బాగుంటుంది, క్వాలిటీ కానీ శారీ కానీ చాలా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. నచ్చితే మాత్రము ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. స్క్రీన్ షాట్ అయితే తీసుకొని ఆర్డర్ అయితే పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, baby vlogsని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.